Hong Kong airport ఇది. మేము వీల్ చైర్లో వెళ్తున్నాం, బ్యాటరీ వెహికల్. వాష్రూమ్స్. మేము లాస్ ఏంజల్స్ నుంచి హాంకాంగ్ వచ్చినాం. హాంకాంగ్ లోపల వీల్ చైర్ తీసుకున్నాం. వీల్ చైర్ తీసుకుంటే చాలా బెటర్. ఈజీగా మనకి ఎక్కడ గేట్లు గీట్లు ఎవరికి తెలియకుండా కూడా వాళ్ళే తీసుకొని పోతారు, వాళ్ళే తీసుకొని వస్తారు. మనం వీల్ చైర్ తీసుకోవడం బెస్ట్ అనమాట. ఎవరు కొత్త వాళ్ళు అమెరికాకు వచ్చినప్పుడు కానీ ఎక్కడ పోయినా సరే ఒకటి మీరు హెల్పింగ్ తీసుకోవాలన్నమాట. ఇది హాంకాంగ్లో ఎయిర్పోర్ట్ ఇది. మేము హాంకాంగ్ నుంచి హైదరాబాదు వెళ్ళాలి. ఇది Hong Kong airport.
請注意，7號8五，今日晚上8點，請旅客於第46號閘口登機。Attention Passengers for
Wheelchair department.